Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజేబుల్ పెన్షన్కి అత్యంత కీలకమైన సదరం స్లాట్స్ ఏప్రిల్ 1 నుంచి పునః ప్రారంభించనున్నారు. దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ కారణంగా జనవరిలో విడుదల కావాల్సిన సదరం స్లాట్స్ నిలిపివేయబడ్డాయన్న విషయం మనందరికీ తెలుసు. దివ్యాంగ సంఘాల అభ్యర్థన మేరకు ఏప్రిల్ 1 నుంచి సదరం స్లాట్స్ రీఓపెన్ కానున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఇకపై ఈ స్లాట్స్ ఎంపిక చేసిన ఏరియా, డిస్టిక్, టీచింగ్ హాస్పిటల్స్లో ప్రతి మంగళవారం అందుబాటులో ఉంటాయి. నార్మల్గా ఈ సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకోవడానికి ఆధార్, ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్, అప్లికెంట్ యొక్క 2 ఐడెంటిఫికేషన్ మార్క్స్ అవసరమవుతాయి. ఈ సదరం సర్టిఫికేట్ మీ గ్రామ సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ గారు ఏపీ సేవా లాగిన్ నందు అప్లై చేస్తారు. అప్లై చేశాక వెరిఫికేషన్ టైం, డేట్, వెన్యూతో పాటు ఒక రిసిప్ట్ జనరేట్ అవుతుంది. అప్లికెంట్ వెరిఫికేషన్ రోజు సదరం అప్లై చేశాక ఇచ్చిన రిసిప్ట్తో పాటు అతని హెల్త్ ఇష్యూకి సంబంధించిన హాస్పిటల్ డాక్యుమెంట్స్ తీసుకొని అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. వెరిఫికేషన్ పూర్తయ్యాక సదరం సర్టిఫికేట్ మీ గ్రామ సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్ నుంచి ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సదరం సర్టిఫికేట్లో 40% లేదా అంతకన్నా ఎక్కువ పర్మనెంట్ డిజబిలిటీ ఉంటేనే వికలాంగుల పెన్షన్కి అర్హులు. ఒకవేళ సర్టిఫికేట్లో టెంపరరీ డిజబిలిటీ ఇచ్చినట్లయితే ఆ పర్టికులర్ టైం పీరియడ్ తర్వాత రీఅసెస్మెంట్ చేస్తారు. అప్లికెంట్ ఆ సదరం ఐడి డిలీట్ చేసుకొని రీఅప్పీల్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. కాబట్టి సదరం సర్టిఫికేట్కి అప్లై చేయదలిచిన వారు ఏప్రిల్ 1 లోపు మీ ఆధార్కి మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఖచ్చితమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.